కాంగ్రెస్ పార్టీ చేపడుతున్న మంచి పనులను చూసి ఓర్వలేకనే బీఆర్ఎస్, బీజేపీలు కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకిస్తున్నాయని, సోషల్ మీడియాలో కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఎవరు పోస్టు పెట్టినా వెంటనే స్పందించి కౌంటర్ ఇవ్వాలని ఫిషర్స్ కార్పొరేషన్ చైర్మన్ మెట్టు సాయి కుమార్ అన్నారు. చేగుంట మండల కేంద్రంలోని శ్రీ బాలాజీ ఫంక్షన్ హాల్లో దుబ్బాక నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్ అధ్యక్షతన నిర్వహించిన ఉమ్మడి మండల స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఫిషర్స్ కార్పొరేషన్ చైర్మన్ మెట్టు సాయి కుమార్ హాజరయ్యారు. చేగుంట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవి కోసం తీవ్ర పోటీ నెలకొంది. సుమారు 20 మంది వరకు అధ్యక్ష పదవికి దరఖాస్తు చేసుకున్నారు. అనంతరం వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొంది ముఖ్యమంత్రి సహాయ నిధి కోసం దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను అందజేశారు. అనంతరం దుబ్బాక నియోజకవర్గ Congress party observer Varaprasad, fishers corporation chairman Sai Kumar, Dubbaka నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డిలు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 2 సంవత్సరాలు అలుపెరగని పోరాటం చేసి ఎప్పటికప్పుడు బీజేపీ, బీఆర్ఎస్ పార్టీ అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రజలకు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను తెలియజేస్తూ పాదయాత్ర నిర్వహించడం జరిగిందని వారు గుర్తు చేశారు. పార్టీ కోసం కష్టపడి పనిచేసే కార్యకర్తలను, నాయకులను పార్టీ ఎప్పుడు గుర్తుపెట్టుకుంటుందని, పార్టీ కోసం పనిచేసే వారికే పదవులు ఇవ్వడం జరుగుతుందని వారు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన సంవత్సరంలోపే ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చడం జరుగుతుందని, రైతులకు రుణమాఫీ, ఉచిత గ్యాస్, ఉచిత విద్యుత్తు, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం జరిగిందని, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను చూసి ఓర్వలేకనే ప్రతిపక్షాలు దుమ్మెత్తిపోయడం జరుగుతుందని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. బీజేపీ పార్టీ మత విద్వేషాలను రెచ్చగొడుతూ కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెడుతూ కాలం వెల్లదీస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షులు గోవర్ధన్, చేగుంట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నవీన్ కుమార్, నార్సింగ్ మండలం జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కన్వీనర్ జూకంటి రాజాగౌడ్, మాజీ market committee chairman Praveen Kumar Vengalrao, మాజీ టెలికాం బోర్డు సభ్యులు అంచనూరి రాజేష్, బాలరాజ్ గౌడ్, ఐతా పరంజ్యోతి, కాశబోయిన భాస్కర్, బాచి స్వామి, శ్రీనివాస్, స్టాలిన్ నర్సింహులు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి చిల్లరగా మాట్లాడితే వాడు ఒక్కటి కొడితే మనం నాలుగు కొట్టాలి. వాడు ఒక్క మాట మాట్లాడితే మనం నాలుగు మాటలు మాట్లాడాలి. అవునా కాదా? ఫోన్ చేయగానే సార్ రీల్స్ కావాలా మనకు? రీల్స్తో పాటు బీఆర్ఎస్ పార్టీ యొక్క రీల్స్ కూడా మనం చూడాలి. పొద్దున్న లోగానే బీఆర్ఎస్ పార్టీకి బీజేపీ పార్టీ ఒకటే మాట, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని తిట్టాలి, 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 తిట్టాలి. మనం ఏం చేస్తున్నాం? మన కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది కండువా ఇది.
ఎంత గర్వంగా ఉంటే కళ్ళు వేసుకుంటే ఆ ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ జెండాని, అఖండ భారతంలో కాంగ్రెస్ పార్టీ జెండాని తెలంగాణ రాష్ట్రంలో పెట్టిండు. పెట్టినా మనం ఏం చేయాలి? మనం ఏమైనా రక్తం ఏమంటుండా? మనకేమైనా ఇంట్లో ఆస్తులు ఏమంటుండా? కాంగ్రెస్ పార్టీ జెండాని కాపాడమంటుండు. కాంగ్రెస్ పార్టీని ఎవరన్నా లుచ్చాగాడు తిడితే వాడిని గల్ల పట్టుకొని చెంప మీద నాలుగు చెళ్ళు మనం కొట్టమంటుండు. మనం తప్పు చేస్తున్నామా? తప్ప 500 సనాలు కొట్టియడం తప్ప, 500 రూపాయలు సిలిండర్ వేయడం తప్ప, 200 యూనిట్ల ఫ్రీ కరెంట్ వేయడం తప్ప ఏం తప్పు చేస్తున్నాం మనం? ఈ మంచి చేస్తే ఓర్వలేకనే ఈ బీఆర్ఎస్ పార్టీ బీజేపీ నాయకులు పొద్దున్న లేవగానే 6 గంటలకు, 12 గంటలకు, 5 గంటలకు ఒకటే మాట, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ తిట్టాలి. అదేదో చూసుకుంటే మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. రేపు ఈ రోజు నుంచే ఎవరైనా కానీ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా తిడితే, ముఖ్యమంత్రి గారిని తిడితే ఏం చేస్తారో మేమే వదిలేసిన. మేము అనుకుంటవచ్చు మీరందరినీ ఇందులో మీ ఫేస్బుక్ చూస్తాము, మీ వాట్సాప్ చూస్తాము, మీ ఇన్స్టాగ్రామ్ చూస్తాము.
కాబట్టి మా గెలుపు కూడా మీ చేతుల్లో ఉంది. ఏమైనా భేదాభిప్రాయాలు ఉంటే పక్కన పెట్టండి. ఒకటే పదవి ఎప్పటికీ ఒక్కరికే ఉండదు, ఇంకో పదవి వస్తుంది. కొన్నిసార్లు కొందరికి అవకాశం ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి అందరూ ఒక కుటుంబ సభ్యులుగా ఆలోచన చేయండి. అని నేను మొన్నటిదాకా చేసిన నన్ను వేరే దగ్గర పెట్టిందని ఆ భావన కలగదు. ఎందుకంటే మనం ఒక రెండు పార్టీలను ఎదుర్కోవాలంటే ముఖ్యంగా గత 40 సంవత్సరాల నుంచి ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ప్రాతినిధ్యం లేదు కాబట్టి చాలా కష్టపడాల్సిన అవసరం ఉంది. కాబట్టి అవకాశాలు వస్తాయి, వచ్చిన వాళ్ళు గొప్ప కాదు, రాని వాళ్ళు తక్కువ కాదు. కాబట్టి ఒక మంచి సదుద్దేశంతో ప్రతి ఒక్కరూ మెలగాలని కోరుతా ఉన్నాం. మనం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం. ఉదాహరణకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన 3500, ఒక సంవత్సరంలో 3500 ఇల్లు ఇందిరమ్మ ఇల్లు వాళ్ళు ఇచ్చి ఎవరన్నా చెప్పాలి. మన గ్రామ స్థాయిలో పోయి 200 యూనిట్ల కరెంట్ ఇస్తున్నాం, ఒక సంవత్సరంలో ఇస్తున్నాము, వాళ్ళు ఇచ్చిందని అడగాలి. ఎన్నో మనం ఫ్రీ బస్సు ఇస్తున్నాము, గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాము, రుణమాఫీ చేసినాము. ఒక సంవత్సరంలో ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు మనం ప్రజలకు వివరిస్తున్నాం అంతే. చాలా దాంట్లో మీ పార్టీ వాళ్ళే రావట్లేదు, మా ఇంటికి రాలేదు, మా ఇంటికి వచ్చి ఓట్లు అడగలేదు అనే సందర్భాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఈ ఎన్నికలు కూడా దానికి మాకు కూడా తెలుస్తుంది, గ్రామ స్థాయిలో పోతే ఏ నాయకుడు పనిచేస్తాడు, ఏ నాయకుడు పదవి వచ్చిందో ఆ విధంగా ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల ఒక యుద్ధ ప్రాతిపదిక, ఒక యుద్ధం అనుకోవాలని వివరించండి. ఒక గ్రామంలో మన సంక్షేమ కార్యక్రమాలు ఎవరికి అందినాయి, 100% ఎవరికి అన్నాయి, 60% ఎవరికైతే అందిందో వాళ్ళ దగ్గర పోయి మాట్లాడండి. మీరు ఖచ్చితంగా మీకు అందినాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీకి వేయాలని చెప్తే ఖచ్చితంగా ఓట్లు పడతాయి. మనం పోయి మనం వివరించుకోలేని పరిస్థితులు ఉన్నాం కాబట్టి ఆ ఉద్దేశం పెట్టుకోకండి. ఆ గ్రూప్ అనేది పక్కకు పెట్టండి, గెలిచినాక గ్రూపులు కట్టుకుందాం మనం. కాబట్టి అందరూ కూడా మంచి ఉద్దేశంతో పెద్ద నాయకులు.
కనుక మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీని బతికించుకోవాల్సిన అవసరం, రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. అందుకోసానికి మనమందరం కూడా ఐక్యతతో పోతే మాత్రమే సాధ్యమవుతుంది. ఇప్పుడు ఈ రోజుకు కనుక తీసుకుంటే గత 10 సంవత్సరాల కాలంలో టీఆర్ఎస్ ఎంతైతే దోసుకుందో అదన్నీ కూడా అధిగమిస్తూ మన కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత సంవత్సర కాలంలోనే 10 సంవత్సరాల్లో ఎంత వృధా చేసిరో డబ్బుని, ఎంత చేసిరో వాళ్ళని మనం తర్వాత సంవత్సర కాలంలో మనం అధిగమించి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు సోషల్ మీడియా మనం ఏంటంటే ఈరోజు వాళ్ళు గ్లోబల్ లో అక్కడ బీజేపీ పార్టీ అయితేనేమి, ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ అయితేనేమి సోషల్ మీడియాలో పెడుతున్నారు. మనం అన్నది అననట్టుగా, అన్నది అనున్నట్టుగా ఆ విధంగా ప్రచారం చేస్తున్నారు వాళ్ళు దిట్ట అనలా. అందుకోసానికి మనలందరూ ధర్మంతో ధర్మాత్ముల్లాగా ఉంటే కుదరదు. ఇప్పుడు మనం ఏమంటే వాని ఏం చేయాలో మీకు తెలుసు. ఆ విధంగా మాకన్నా ఎక్కువ కాంగ్రెస్ కార్యకర్తలకి అన్ని విషయాల్లో చాలా క్లిష్టంగా తెలుసు. ఈరోజు సోషల్ మీడియా ద్వారా కానీ బయట జరుగుతున్న దాని గురించి కానీ అందరికీ తెలుసు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇబ్బంది పెట్టాలన్నప్పుడు తర్వాత వారి 140 సంవత్సరాల చరిత్ర గల పార్టీది, దీనికి ఒక త్యాగాలతో కూడుకున్న పార్టీది, త్యాగాల కుటుంబంతో కూడుకున్న పార్టీది. అందుకోసానికి మనందరూ కూడా మీరు భాగస్వాములు అయినందుకు నిజంగా ఒక జిల్లా అధ్యక్షుని గర్వపడుతున్నా. మీకేం చేయలేకపోయినా పనిచేసే నాయకులకు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గుర్తింపిస్తుంది. అదేవిధంగా మన దుబ్బాక ఇన్ఛార్జ్ శ్రీనివాస్ రెడ్డి గారు మా సోదరులు, వారు పనిచేసే వాళ్లకు ఖచ్చితంగా గుర్తింపు.
నియమించడం జరుగుతుంది. అలాగే ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. సరే, పార్టీ పునర్నిర్మాణం అనేది మన రెగ్యులర్ ప్రక్రియ. కానీ ఆత్మవిశ్వాసం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అనేటోళ్ళు ఈ దేశంలోనే ఏ పార్టీకి సంబంధించిన కార్యకర్తల కంటే కూడా కరడు కట్టినటువంటి కాంగ్రెస్ వాదులు చాలా గట్టిగా నిలబడేటువంటి స్వభావం ఉన్నటువంటి వ్యక్తులు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. చాలా గ్రామాల్లో మనం చూస్తాం, వాళ్ళు ఏ పదవి ఆశించరు, వాళ్ళు ఏం కావాలని కోరుకోరు. కానీ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరితే చాలు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే చాలని సంవత్సరాల తరబడి వాళ్ళు పని చేస్తూనే ఉంటారు. ఏం ఆశ ఉండదు వాళ్ళకి, వాళ్ళకి ఏం ఆశ ఉండదు. గ్రామాలలో ఒకవేళ నాయకులు పోయినప్పుడు సరిగా పని చేయకపోతే నిలదీస్తారు ముఖం మీదనే, ఏం చేస్తారు, ఏం పని చేస్తున్నారు అని. అంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నైజం అట్లుంటుంది, అట్లాంటి స్వభావం. అదే మాదిరిగా అది మాత్రమే కాదు, మన కాంగ్రెస్ పార్టీకి అట్లాంటి ఒక గొప్ప చరిత్ర ఉంది. మరి ఏ పార్టీకి ఆ చరిత్ర లేదు. కాంగ్రెస్ పార్టీ ప్రాణ త్యాగాల వల్లనే ఎంతోమంది కాంగ్రెస్ కార్యకర్తలు స్వాతంత్రం రావాలని, స్వాతంత్రం సాధించాలని ఈ మట్టిలో ఎంతోమంది కార్యకర్తలు, ఈ దేశం మట్టిలోనే కార్యకర్తల రక్తం ఉన్నది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల. అలాంటి ఒక త్యాగ ఎంతోమంది త్యాగాలు చేస్తే మనకు దేశ స్వాతంత్రం సిద్ధించింది. అలాగే తెలంగాణ ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ. అనేక కార్యక్రమాలు తీసుకొచ్చి దేశాన్ని అంచెలంచెలుగా ఒక్కొక్క మెట్టుగా, ఒక్కొక్క మెట్టు, ఒక్కొక్క మెట్టు నిర్మాణం చేస్తూ ఈరోజు దేశాన్ని ఈ స్థాయిలో ఉండడానికి కారణమే కాంగ్రెస్ పార్టీ. ఒక్కో ప్రభుత్వ సంస్థలను ఏర్పాటు చేసి అటు రైల్వే లైన్లు, ఎయిర్పోర్ట్లు, ప్రభుత్వ కార్యాలయాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ఓ దిక్కు వ్యవసాయం, ఇంకొక వైపు ప్రపంచంతో పోటీ పడేటువంటి స్థాయిని తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ అంచెలంచెలుగా నిర్మాణం చేస్తూ. కాబట్టి కాంగ్రెస్ పార్టీ.